ఓం శ్రీ గురుభ్యో నమః. Yoga vasishtamu. వశిష్ఠుడు శ్రీరామునికిట్లు ఉపదేశించెను. ఓ రాఘవ, వినునదంతయు స్పృశించినదంతయు చూచినదంతయు ఆస్వాదించినదంతయు మరియు ఆఘ్రాణించునది అంతయు ఆత్మయే. ఆత్మకన్యమగు వస్తువి ప్రపంచమున లేనే లేదు. ఘటము రెండు ముక్కలైనను కూడా అందలి ఘటాకాశము నశించనట్లుగా దేహము నశించినను ఆత్మ నాశనము చెందదు. నిరర్ధకములు భ్రాంతిరూపములు అగు పదార్థములయందు అభిలాష ఉండరాదు. ఆత్మ సర్వవస్తు స్వరూపమై ఉండగా వాంఛించుటకు రెండవ పదార్థము లేదు. సాత్విక రాజస తామసములగు త్రివిధ జన్మలచే భ్రమను కల్పించు ఈ త్రైలోక్యలలన చిత్తము నుండియే ఉత్పన్నమగును. మనోనాశనము సిద్ధించిన తరువాత కర్మకు నివాసభూతమగు ఈ మాయ స్వయముగా నశించును. ఇది తెలియనిచో వాసనారూపమగు ఈ మాయ గొప్ప మోహమును కలుగచేయును. తెలుసుకున్నచో ఇది అనంతమైన సుఖమును ప్రసాదించును మరియు బ్రహ్మస్వరూప సాక్షాత్కారమును కూడా కలుగచేయును. ఈ మాయ బ్రహ్మము నుంచి ఉద్భవించి లీలామాత్రముగా సంసారం అనుభవించి స్వలీలయే అగు బ్రహ్మ విద్య చేత సంసార నాశనమునర్చి బ్రహ్మమును స్మరించి మరలా బ్రహ్మమునందే లీనమగును. ఈ చైతన్యము అనేక జన్మలయందు అలవరుచుకున్న వాసనలతో కూడి ఉన్నను దేహమను పంజరము వెండి వెడలి తన యథార్థ స్వరూపమగు పరమాత్మయందే ప్రతిష్ఠితమగుచున్నది. నిర్మలమగు ఆత్మయందే సృష్టిలన్నీయు స్ఫురించుచున్నవి. ఇంద్రియ సమూహమును జయించుట అను వారధితోనే ఈ భవసాగరము దాటబడును. కాని మరి ఏ ఇతరముల యొక్క కర్మల చేతను కాదు. శాస్త్ర సజ్జన సాంగత్యము చేత జీవుడు వివేకవంతుడు జితేంద్రియుడు అగుదును. మరియు జితేంద్రియుడగు వాడే దృశ్యము యొక్క అత్యంతాభావమును ఎరుగగలడు. ఇంద్రియ జయము సంసారమును ఛేదించును. ఇంద్రియ వసత్వము సంసారమునందు పడపోయును. మనస్సే ఈ సమస్త జగత్తు, సమస్త జగత్తును మనస్సే. ఈ రెండింటిలో మనసు సంపూర్ణముగా నశించిన ఎడల ఈ జగద్రూపమగు దృశ్యజాతమంతయు స్వయముగానే శాంతించును. కాని జగత్తు నశించినా మనస్సు నశించదు. సమస్త ప్రాణుల యొక్క దేహము స్థూల దేహము మనోరూపము అను రెండు విధములుగా ఉన్నదను విషయమును ఎరుగవలెను. మాయాకళంకరహితమగు దృష్టియందు కర్తయును లేడు, భోక్తయును లేడు. కాని మాయాదోషము నశించని వారియందే అనేక కర్తలు అనేక భోక్తలు కలరు. కర్తృత్వము అకర్తృత్వము ఈ రెండునూ కల్పితములే అగును. ఇవి సమ్యగ్దృష్టి లేని వాని చేత కల్పించబడినవి, సమ్యగ్దృష్టి కలిగిన జ్ఞాని చేత కాదు.
ఈ మనస్సు అనే మిథ్యాభ్రమయందు తగుల్కొని భ్రాంతి చేత మనుషుడు కర్తృత్వ భావమును అనర్థకల్పన చేయుచున్నాడు. బుద్ధిమంతులు జగన్నియామకుడగు ఈశ్వరుని ఇచ్ఛారూపమైన పరమోత్తమ నియతిని అనుసరించి వ్యవహరించెదరు. తమోగుణాశ్రితులగు జనులు దానిని అనుసరించరు. సమస్త ప్రాణుల యొక్క దేహము స్థూలదేహము, మనోరూపము అని రెండు విధములుగా ఉన్నది. ఈ రెండింటిలో స్థూలదేహము జడమైనది మరియు స్వల్ప కారణము చేతనే నశించే స్వభావము కలిగినది. ఇక మనస్సు మోక్షము పొందే వరకు నశించబడకుండా ఉండును. ఈ మనస్సు భవిష్యత్ శరీరమును సంకల్పించుచు పూర్వ శరీరమును నశింపచేయుచున్నది. చిత్తమే పురుషుడు, చిత్తకృతమగు కార్యమే కార్యము అనబడును. సంకల్పము చేత ఇది బంధించబడుచున్నది. అట్లు సంకల్పమించబడుకుండుటయే ముక్తిని చేకూర్చుచున్నది. ఇది దేహము, ఈ అవయములు ఇట్లున్నవి, ఇది శిరస్సు, ఇటువంటి వికారవంతమగు కల్పనలను మనస్సే చేయుచున్నది. సమస్త కోరికలను విడనాడి ఆత్మచే ఆత్మయందు స్థితి కలిగి ఉండి కర్తవ్యమగు కర్మలను ఫలనాసక్తి లేకుండా చెయ్యవలెను. ఎలా అనగా కర్తవ్య కర్మలను ఆచరించుట నిశ్చయముగా దేహస్వభావమై ఉన్నది. కోర్కెలన్నయు నశించుట చేత కలుగు చిత్తము యొక్క స్థితియే నిర్మలమైన చిత్స్వరూపమని ఎరుగవలెను. ఈ దృశ్యమానమగు ప్రపంచమంతయు ప్రతి జీవుని చిత్తమునందు మిథ్యారూపముగానే ఉదయించుచు మిథ్యారూపముగానే అస్తమించుచున్నది. కాని వాస్తవముగా ఈ జగత్తు ఉత్పన్నమగటం లేదు, నశించుట లేదు. భ్రాంతి మాత్రమగు ఈ జగత్తు మాయయే అయి ఉన్నది. ఈశ్వర సంకల్పమైన ఈ జగత్రూప వ్యవస్థితిని ఎట్లు పొందవలెనో అనే క్రమము తత్వజ్ఞానము చేత నిశ్చయముగా తెలియబడుచున్నది. అనాదిగా అజ్ఞానమందు స్థితి పొంది ఉన్న చిత్తమే పలువిధ కార్యయుక్తమగు ఈ జగత్తని ఎరుగుట చేత చిత్తము తనంతట తానే నశించును. మలిన చిత్తమందు అద్వైత తత్వ ప్రతిపాదకమగు ఆత్మజ్ఞానము నిలువలేదు. చిత్రమునందలి అమృతము అమృతము కాదు, చిత్రమందలి అగ్ని అగ్ని కాదు, చిత్రమందలి స్త్రీ స్త్రీ కాదు. అట్లాగే వాచా వివేకము వివేకము కాదు, అది అవివేకమే అగును. ఏ సద్బుద్ధియగు మనుజునికి భోగలాలస దినదినము క్షీణించుచూ ఉండునో అట్టి వానిచేత చేయబడు తత్వ విచారమే సఫలమగునని ఎరుగవలెను. కోర్కెలు సన్నగిల్లుట అను ఉపాయము చేతనే మనుజునికి వివేకము కలుగును. మొదట వివేకము చేత రాగము సన్నగిల్లును, పిదప వైరము సమూలముగా నశించును. మరియు జ్ఞానోదయము చేత ఇష్ట వస్తువులను కోరుకొనుట, అయిష్ట వస్తువును తొలగించుట అనే ప్రయత్నము కూడా క్రమక్రమముగా నశించును. కావున వివేకము కలిగిన మానవుడే ధన్యుడు, అతడు పరమపావనుడు. ఆత్మసిద్ధి కొరకై వివిధ ఉపాసనా క్రమముల చేత జీవులు ఏ విధముగా ప్రయత్నించుదురో ఆయా విధముగానే శీఘ్రముగా అగుచున్నారు.
దేవతలను పూజించువారు దేవతలను పొందుచున్నారు. యక్షులను ఆరాధించువారు యక్షులను చేరుచున్నారు. బ్రహ్మను శాసించువారు బ్రహ్మనే పొందుచున్నారు. కావున ఏది ఉత్తమమైనదో దానినే ఆశ్రయించవలెను. దేని వలన ప్రాణ సమూహమంతయు జన్మబంధమును తగుల్కొనుచున్నదో అది ఏ మనస్సు అనబడును. దానిని గురించి వినుము. మనన ధర్మము కలిగి ఉండుట చేత మనస్సు అని చెప్పబడుచున్నది. సత్యమగు ఆత్మవస్తువు యొక్క ప్రాప్తియందే నీ మనస్సును వినియోగింపబడవలెను. మరియు అసత్యములగు దేహేంద్రియాదుల యొక్క భ్రమను త్యజించవలెను.